Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. ఒక జనరల్ ఒక జనరల్ లవ్ రీడింగ్, ఇది టైమ్లెస్ రీడింగ్ అన్నమాట. సో ఎవరికైతే రిజినేట్ అవుతుందో ఈ వీడియో, ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ రిజినేట్ కాకపోతే మాత్రం ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి, ఓకేనా? సో వీడియో వచ్చేసి పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, ఎవరైనా చూడొచ్చు. Wife and husband, no contact or separation, long distance, widows widows so total family members ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో వచ్చేసి, ఓకేనా? సో ఎవరికైనా personal reading కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసింది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను. ఎవరికైనా Reunion manifestation remedies కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ కావచ్చు, ఓకేనా? సో personal reading charges కూడా నేను మెన్షన్ చేశాను, సో మీకు డిస్క్రిప్షన్లో చూడండి. సో ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో అందరూ నా లైక్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. So thank you for all your support. So ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. Let's get into the video. Thank you. So first మనం ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అసలు ఒరాకిల్ కార్డ్స్లో మీ పార్ట్నరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు మీతో చూద్దాం. సో మీ పార్ట్నర్ ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, మీ పార్ట్నర్ మీకు ఏం కన్వే చేయాలనుకుంటున్నారు, అసలు ఏ ఎట్లాంటి ఎనర్జీలు ఉన్నారు చూద్దాం. Caring connections. So మీ విషయంలో చాలా కేరింగ్గా ఉండాలనుకుంటున్నారండి మీ partner. Super, very nice card. Appreciation. So మీ పార్ట్నర్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. సో ఎందుకంటే ఒక నమ్మకాన్ని కోల్పోలేదు ఈ రిలేషన్షిప్లో అని చెప్పేసి మీ పార్ట్నర్ మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. నెక్స్ట్ కాంట్రాక్ట్. ఒక లీగల్ కాంట్రాక్ట్ తీసుకోవాలి, ఒక కమిట్మెంట్ తీసుకోవాలి ఈ రిలేషన్షిప్కు సంబంధించి అని చెప్పేసి మీ పార్ట్నర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తప్పకుండా. అండ్ డోర్ టు స్పిరిట్, స్పిరిచువల్గా మీ పార్ట్నర్ అవేకన్ అవుతున్నారు. సో స్పిరిచువల్గా ఒక గ్రోత్ అనేది తెచ్చుకుంటున్నారు వీళ్ళు. So spiritual evolution and evolution and new beginning అన్నమాట. Next action. So manifest చేస్తున్నారు, ఒక యాక్షన్ మోడ్ తీసుకురావాలనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో, ఒక యాక్షన్ తీసుకురావాలి అంటే ప్రాక్టికల్గా అప్రోచ్ కావాలి ఈ రిలేషన్షిప్లో అని చెప్పేసి అనుకుంటున్నారు అన్నమాట. Next yin yang, super. So reunion కావాలనుకుంటున్నారండి మీ పార్ట్నర్ మీతోని. రీయూనియన్ చేయాలి ఎలాగైనా సరే, ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ తీసుకురావాలి, ఒక విక్టరీ తీసుకురావాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. సో వాకింగ్ అవే, చూసారా? సో మీరు ఎలా అయితే అనుకుంటున్నారో మీ పార్ట్నర్ కూడా వాక్ అవే చేయలేకపోతున్నారు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు.
సో ఒక స్టెప్ తీసుకొని మూవ్ ఆన్ అవుదామా అంటే మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. వాకేమో చేయలేరు వీళ్ళు. వీళ్ళ మీ మీ పార్ట్నర్ మనసులో మీరు ఎప్పుడు ఉంటారండి ఖచ్చితంగా. సో ఖచ్చితంగా మీరు కూడా మీ పార్ట్నర్ మనసులో ఉంటారు, మీ పార్ట్నర్ మనసులో మీరు కూడా ఉంటారు. మీరు మూవ్ ఆన్ అవ్వలేరు, వాకేవే చేయలేరు అదండి. సో మనం సో ఇప్పుడు వచ్చేసి మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు, ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు మనం చూద్దాం ఇప్పుడు. ఓకేనా? అసలు మీ పార్ట్నరు ప్రస్తుతం తన ఫీలింగ్స్ ఏంటి, అసలు తన నెక్స్ట్ action ఏం తీసుకోవాలనుకుంటున్నారు, తన థాట్స్ ఏంటి, ఓకేనా? ఈరోజు చూద్దాం మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏంటి, తన నెక్స్ట్ action ఏంటి, వాళ్ళు ఎలాంటి ఎనర్జీ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారో మనం ఈరోజు చూద్దాం ఇప్పుడు. ఓకేనా? సో మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? Okay, so the wall card. And ఇంకా మీ పార్ట్నర్ కరెంట్ సిచ్యువేషన్ వచ్చేసి so ten of wands. Okay, so వీళ్ళు ఏంటంటే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఎట్లా ఉందంటే వీళ్ళు కొంచెం హీల్ అవుతున్నారండి. మీ పార్ట్నర్ వచ్చేసి హీల్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఈ కనెక్షన్కి సంబంధించి ఏం చేయాలి, ఏం చేయకూడదు, మరి మెసేజ్ చేయాలా లేదా కాల్ చేయాలా లాంటి ఆలోచనలు కొంచెం పక్కన పెట్టేస్తారు. కంఫర్ట్ జోన్లో ఉన్నారు వీళ్ళు. అంటే వీళ్ళ టైంని వీళ్ళు ఓన్గా స్పెండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అన్నమాట. ఏంటంటే మీ నుంచి కొంచెం చేంజ్ రావాలని చెప్పేసి మీ పార్ట్నర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. మీ మీరే తన ప్రపంచం వాస్తవానికి. సో అందుకని చెప్పేసి వీళ్ళు టెన్ ఆఫ్ వ్యాండ్స్తోని సో మీ పార్ట్స్ మీ పార్ట్నర్ అంటే మీ పర్సన్ అంటే మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే సో తన డైరెక్షన్ మార్చి, అంటే తన దారి మార్చి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారని మీరు అనుకుంటున్నారు మీరు. కానీ తను ఎక్కడికి వెళ్ళిపోలేదు, ఈ రిలేషన్షిప్లోనే ఉన్నారు. ఇంకా చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు వీళ్ళు. ఓకే, అట్లా అనమాట. సో మీరు వచ్చేసి ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు? Knight of wands, justice. So okay, so ఇక్కడ ఏంటంటే సో మీకు ఒక మానసిక ధైర్యం అనేది కావాలండి. మీకు ఒక మెంటల్గా ఒక బ్రేవ్నెస్ అనేది లేదు. ఒక మానసిక ధైర్యాన్ని మీరు తెచ్చుకోవాలి. మీకు అదేవిధంగా మీకు మానసిక ధైర్యం అనేది పెరుగుతుంది. మీరు మానసిక ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళడానికి తప్పకుండా. So justice.
ఏంటంటే మీరు మీ పార్ట్నర్ని లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలి, ఎలాగైనా సరే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ఒక న్యాయం చేయాలి మీరు మీ పార్ట్నర్కి అని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారు. మీ ఆలోచన కరెక్టే. ఇక్కడ ఏంటంటే మీరు పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఆ పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని ఎమోషన్స్ కూడా బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. సో ప్రస్తుతానికి నేను ఎట్లాగైనా సరే ఎమోషన్స్ని, నా కెరియర్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయాలి చేయాలని అనుకుంటున్నారు మీరు ప్రస్తుతం. ఓకేనా? సో మీ పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో అసలు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. ఎంపరర్, ఎస్. సో మీ పార్ట్నర్ వచ్చేసి తన సబ్ కాన్షియస్ మైండ్లో కొంచెం ఈగోయిస్టిక్ పర్సన్ అండి వీళ్ళు. వీళ్ళకు ఏంటంటే మీతో రీయూనియన్ కావాలని ఉంది, ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాగైనా సరే మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ మీ పార్ట్నర్కి ఉంది. కాకపోతే నువ్వా నేనా, నువ్వు నువ్వు నేనా నువ్వా అనే ఆలోచనలో ఉంటున్నాడు. అప్పుడప్పుడు ఫీలింగ్స్ ఎమోషన్స్ అన్నీ హైడ్ చేసుకుంటున్నాడు. ఇష్టం ఉన్నా కూడా ఇష్టం లేనట్టుగా యాక్ట్ చేస్తున్నాడు. ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉంటున్నాడు అన్నమాట మీ పార్ట్నర్. కానీ ఇష్టం ఉంది ఇతనికి, ఇష్టం లేనట్టుగా యాక్ట్ చేస్తున్నాడు. నువ్వా నేనా, నేనా నువ్వా అనే పంతానికి పోతుంటాడు. కానీ ఇతనికి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. తన సబ్ కాన్షియస్ మైండ్లో అలా ఆలోచిస్తున్నాడు అనమాట. So next four of pentacles. Me partner ఏంటంటే మిమ్మల్ని ఎక్కువగా చేజ్ చేయట్లేదు, అంతేగాని మీ గురించి ఆలోచించట్లేదు అన్న మాట ఏం లేదు. ఎక్కువగా మేము మీ గురించి పట్టించుకోవట్లేదు అంతే తప్ప మీరు మీరంటే ఇష్టం ఉంది, మీరంటే ఇష్టం ఉంది, ఒక ప్యాషన్ ఉంది మీ పార్ట్నర్కి. కాకపోతే మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, తనను తను కాపాడుకున్నారు కాపాడుకుంటున్నారు. మిమ్మల్ని వీళ్ళు చాలా ప్రేమించారండి, చాలా డీప్ లవ్ చేశారు. లిటరల్గా చెప్పాలంటే వీళ్ళు ఏడ్చారు. సో మీ పార్ట్నర్కి మీరే సొంతం ఇంకే అన్నట్టుగా వీళ్ళు మిమ్మల్ని లవ్ చేశారు. సో మీరు ఎవరితో మాట్లాడినా కూడా మీ పార్ట్నర్కి ఇష్టం ఉండదు, అంత అంతలా ప్రేమించారన్నమాట మీ పార్ట్నర్ మిమ్మల్ని. ఏస్ ఆఫ్ పెంటకల్స్ అంటే ఇదేంటంటే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. ఇది మేబీ బిజినెస్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు, ఏదైనా లవ్ ఆఫర్ అయినా అయి ఉండొచ్చు. ఎందుకంటే మీ పార్ట్నర్ను మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేశారండి, అందుకని ఒక ఆఫర్ ఇవ్వాలన్న ఆలోచనలో వీళ్ళు ఉన్నారు. అది మీరేమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? So eight of cups, five of pentacles, ace of cups. So మీరు వచ్చేసి ఏమనుకుంటున్నారంటే ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్తోని మీరు కొంచెం ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు ఈ రిలేషన్షిప్లో. అంటే మీకు మీ పార్ట్నర్ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ అనేది రావట్లేదు. మీ పార్ట్నరు అసలు ఉలకడం పలకడం ఎట్లాంటిది లేదంటారు చూడండి, అట్లాంటి రెస్పాన్స్ రావట్లేదు. ఈ మనిషి కోసం ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, ఈ రిలేషన్షిప్లో నుంచి అసలు ఉండలేకపోతున్నాను, బయటికి వెళ్ళలేకపోతున్నాను, అసలు ఉండాలా వద్దా, ఉంటే ఓ బాధ, ఉండకపోతే ఓ బాధ, మూవ్ ఆన్ అవ్వాలా వద్దా, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ ఎమోషన్స్ అయితే ఉంటాయి ఉంటాయి కదా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. సో కొంచెం అంటే ట్రాప్డ్ ఫీల్ అవుతున్నారు అన్నమాట. ఓకేనా? అంటే ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి కొన్ని మీకు, ఏదో ఫైనాన్షియల్ లాస్, ఎమోషనల్ లాస్ కూడా అయింది మీకు తప్పకుండా. ఇక్కడ ఒంటరిగా ఉండిపోయారు, మీరు మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఎయిట్ ఆఫ్ కప్స్తో మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారండి, చాలా ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. సో మీరు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ కొంచెం కూడా మాట్లాడట్లేదు, అసలు ఏం చేయాలి, అసలు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలా వద్దా, అంటే మూవ్ ఆన్ అవుతే ఏంటి, మూవ్ ఆన్ అవ్వకపోతే ఏంటి, ఉండాలా వద్దా ఈ రిలేషన్షిప్లో అని చెప్పేసి ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. సో మూవ్ ఆన్ అయిపోదామని కూడా అనుకుంటున్నారు ఒక్కొక్కసారి. ఒకవేళ మీరు మూవ్ ఆన్ అయితే మాత్రం ఇక్కడ ఏంటంటే ఈ కార్డు పైన సన్ ఉంది కదా, సో ఖచ్చితంగా మీకు వేరే పర్సన్తో న్యూ బిగినింగ్ అనేది అవుతుంది ఒకవేళ మీరు మూవ్ ఆన్ అవుతే. ఏస్ ఆఫ్ కప్స్, సో వీళ్ళు ఏస్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరు మీ ప్రేమను మీ పార్ట్నర్కి ఇవ్వాలని అనుకుంటున్నారు. ఓకేనా? సో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు, ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని అనుకుంటున్నారు. మీరు కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు ఈ రిలేషన్షిప్లో. కానీ ఓవరాల్గా చెప్పాలంటే మీ పార్ట్నర్కి మీ మీద ప్రేమ ఉంది, మీకు మీ పార్ట్నర్ మీద ప్రేమ ఉంది. కాకపోతే కమిట్మెంట్ తీసుకోవడంలో మీరు ఫెయిల్ అవుతున్నారు. అది ఆల్రెడీ ఇక్కడ వచ్చింది మీ మీకు రీయూనియన్ ఉందని చెప్పేసి. సో యాక్షన్ తీసుకోవడమే లేట్, ఇక్కడ యాక్షన్ తీసుకోవాలి అంతే. ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఈ సో ఎంపరర్ నుంచి బయటకు వస్తే ఖచ్చితంగా మీరు ఎమోషన్స్ షేర్ చేసుకుంటారు, యాక్షన్ తీసుకుంటారు, మీకు కమిట్మెంట్ ఇస్తారు అట్లా అనమాట. సో
ప్రశాంతతని ఇస్తుంది. అయితే మంచి మాట కూడా ప్రశాంతతని ఇస్తుంది.
సో ఇంకోటి వచ్చేసి
జీవితంలో ఏదైనా కష్టాలు
మీ మ్యూచువల్ ఫీలింగ్స్ ఏంటి, అసలు ఇద్దరు ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచిస్తున్నారు, మ్యూచువల్ ఫీలింగ్స్ చూద్దాం. సూపర్ హీరోఫెంట్ చూసారా, ఇద్దరు ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచన మీకు ఉంది. కాకపోతే ఇక్కడ క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ ఉండొచ్చు, తప్పకుండా క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ ఉంది. ఇద్దరు ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు అనమాట. ఓకేనా? ఇది అసలు మీ పార్ట్నర్కి మీరంటే నిజంగా ఇష్టం ఉందా, అసలు నటిస్తున్నారా అనేది కూడా ఒక క్లారిఫికేషన్ కార్డు తీస్తాం. మీ పార్ట్నర్ నిజంగా మిమ్మల్ని ఇష్టపడుతున్నారా లేదా?
వాళ్ళ మాటలతో, అహంకారంతో
ఎస్, తప్పకుండా మిమ్మల్ని వీళ్ళు చాలా మిస్ అవుతున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు, మీరే కావాలనుకుంటున్నారు. సో అట్లాంటప్పుడు మరి ఇంతలా కోరుకుంటూ ఇంతలా ఇష్టపడుతూ మరి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు కదా, ఎందుకు వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం? రీయూనియన్ కావాలని అనుకున్నప్పుడు వెయిటింగ్ ఎనర్జీలో ఉంచొద్దు కదా. ఓకేనా? కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకే, సో మీ పార్ట్నరు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా, అసలు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారా లేదా?
అలా జరుగుతూనే ఉంది.
ఎస్, తప్పకుండా అండి, వీళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. సో మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ కూడా చేస్తారు తప్పకుండా, నో డౌట్. సో ఒకవేళ మీ పార్ట్నరు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం.
సో మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పార్ట్నర్ మేషరాశి అయితే చూసారా, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. సింహరాశి అయితే
స్థానం మీద నువ్వు కూర్చుంది కానీ
కొంచెం క్రాస్ రోడ్స్లో ఉన్నారండి. సో నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోయింది వీళ్ళకు, పాజిటివిటీ లేదు. సాగిటేరియస్ ధనుసు రాశి అయితే ఒక రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. కర్కాటక రాశి అయితే ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఉంది, ఒక ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో వృశ్చిక రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, లవ్ ఆఫర్ అయి ఉండొచ్చు, బిజినెస్ ఆఫర్ అయి ఉండొచ్చు. మీనరాశి అయితే మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా ఫీల్ అవుతున్నారు. మిథున రాశి అయితే ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, వెరీ ఈగోయిస్టిక్ పర్సన్. సో తులారాశి అయితే మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్, మీరు ప్రాక్టికల్ పర్సన్ అని అనుకుంటున్నారు. కుంభరాశి అయితే అక్వేరియస్, ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ జరగబోతుంది వీళ్ళకి, కుంభరాశి వాళ్ళకి. సో వృషభ రాశి అయితే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. సో కన్యా రాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. సో మకర రాశి అయితే సో ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, ఏదో ఫైనాన్షియల్ లాస్ కూడా జరిగింది వీళ్ళకి. ఇదండి. సో ఇంకోటి ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం, ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నాయి. So angel message for you, angel message for you and your partner. ఓకేనా? ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి? Yes, take action. Action తీసుకోండి. ఆల్రెడీ చెప్తున్నాను కదా, మీరు ఎంపరర్ ఎనర్జీ నుంచి బయటికి రండి, ఒక యాక్షన్ తీసుకోండి. ఇక్కడ కూడా యాక్షన్ అని మనకు వచ్చింది కదా,
శ్రీమంతులు ఒకటే, ధనికులు ఒకరే,
ఇక్కడ యాక్షన్ వచ్చింది, మీరు యాక్షన్ తీసుకోండి. ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్లో ఒక అబండెన్స్ అనేది వస్తుంది. టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి, ఈ రిలేషన్షిప్లో సక్సెస్ అనేది వస్తుంది తప్పకుండా.
అతడు సన్యాసి అవుతాడు.
ఎస్, ఫర్గివ్నెస్. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే క్షమించేసేయండి, మిమ్మల్ని మీరు కూడా క్షమించేసుకోండి.
సన్యాసి అంటే కానీ సన్యాసి అవుతాడు పూర్తిగా హృదయంలో లేదు అని అర్థం.
If you believe, ఒకవేళ మీరు భగవంతుని నమ్మగలిగితే డివైన్ని ప్రే చేయండి ఈ రిలేషన్షిప్లో సక్సెస్ రావాలని చెప్పేసి. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you.